ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి ఆగస్టు 6, 7, 8, 9, 10 తేదీలలో మీకు P అనే అక్షరంతో, అంటే P అనే అక్షరం ఉన్నతో మీ జీవితంలో ప్రవేశించబోతున్నారు. S అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. వృషభ రాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోనైతే మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంతో అదృష్టం చేసుకున్నారు కాబట్టి ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వృషభ రాశి వారందరూ కూడా వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఇక వృషభ రాశి వారి గురించి అయితే చెప్పుకుందామండి. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా అంటే చాలా అమాయకులు అని చెప్పి చెప్పుకోవచ్చు. మంచితనానికి చాలా ఈజీగా పడిపోతారు. ఎదుటి వారి చేత చాలా ఈజీగా మోసగింపబడతారు. కాస్తంత అంటే ఎలా చెప్పాలి అంటే కుడిమిస్తే పండగ అని చెప్పి అంటుంటాం కదా, అలా కుడిమిస్తే పండగ టైప్ అన్నమాట. వీరికి ఏ కార్డుకి కూడా పక్కన ఉన్న వాళ్ళు, వీరి యొక్క శ్రేయభిలాషులు, వీరి మంచి కోరుకునే వాళ్ళు, వీరికి మంచి ఏంటి చెడేంటి వాటి యొక్క తేడా ఏంటి, ఎవరు మీ దగ్గర ఎందుకు వస్తున్నారు, ఏ అవసరం తీర్చుకోవడానికి వస్తున్నారు అని వారి యొక్క అవసరాల కోసమే మిమ్మల్ని వాడుకుంటున్నారు అనే విషయాలు పదే పదే చెప్పి వీరిని ఒక మంచి దారిలోకి పెట్టే వ్యక్తి వీరు వెన్నంటే ఉంటే వీరు 80% వరకు సేవ్ అవుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. లేకపోతే ఈ ఎదుటివారి చేత ఇట్టే అమాయకంగా మోసగింపబడిన వారిలో వృషభ రాశి వారు ముందు స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు ఇలా చెప్తున్నారు వృషభ రాశి వారు ఇంత పిచ్చి వాళ్ళ, ఇంత అమాయకుల అని చెప్పి అంటే అనుకుంటే మనం ఆ విషయం గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా వృషభ రాశి వారిని ఇక్కడ మన పిచ్చి వాళ్ళ లేదంటే అమాయకుల అనే విషయాన్ని మన పక్కన పెట్టేస్తే అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఓవర్ మంచి వాళ్ళు అనమాట. ఎంత మంచి వాళ్ళు అంటే గనక అతి మంచితనం కూడా ఈరోజు పనికిరాదు. ఎందుకంటే అతి మంచితనం చూపించే వారిని జనాలు ఈ రోజుల్లో ఏ దృష్టితో చూస్తున్నారు అంటే గనక అమాయకులుగా, పిచ్చి వాళ్ళలాగా చూస్తున్నారనమాట. కాబట్టి వారి యొక్క అతి మంచితనాన్ని అలసుగా తీసుకొని వారిని ఎలా తొక్కేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. లేదా వారిని అవసరాల కోసం మాత్రమే వాడుకుంటున్నారు. వారిని పక్కకు ఎలా నెట్టేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు. కాబట్టి వృషభ రాశి వారు ఆడవారైనా కానీ మగవారైనా కానీ గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎప్పుడు కూడా తిడుతూ మీ వెన్నంటే ఉండి ఇలా చేసుకో అలా చేసుకో, ఇలా ఉండు అలా ఉండు అని చెప్పి చెప్పి మీ మంచి కోరుకునే వాళ్ళు మీ చుట్టుపక్కల చాలా తక్కువ పర్సెంట్ ఉంటారు.
ఎందుకు అలాంటి చెప్తున్నంటే, ఒకటి పెళ్ళయింది అంటే ఇటు అమ్మాయిలకైనా ఇటు అబ్బాయిలకైనా కానీ, అబ్బాయిలకైతే భార్య తల్లి లేదంటే తండ్రి, అమ్మాయిలకైతే మాత్రం భర్త తల్లి తండ్రి వీళ్ళు మాత్రమే. కానీ మిగతా వాళ్ళు ఎవరిని కూడా ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ పాయింట్ని అండర్లైన్ చేసుకోండి. మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా ముఖ్యంగా వృషభ రాశి వారు ఎవరిని కూడా నమ్మకండి, ఎవరిని కూడా నమ్మకండి. ఎవరో చెప్పే మాయ మాటలకు పడిపోకండి. ఎవరు అయినా కానీ మీ తర్వాతే ఎవరైనా కానీ ముందు మీకే చెప్తున్నాము, ముందే మిమ్మల్ని చూస్తున్నాము, మీకే సంప్రదిస్తున్నాము, మీ అనుమతి కోసమే వచ్చాము అని ఇట్లా నాటకాలు ఆడే వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. వారికి అంతా కూడా ఓకే అనుకొని మీతో అవసరం కోసం మాత్రమే మీ దగ్గరికి వచ్చి ఏదో మీ పర్మిషన్ తీసుకున్నట్టుగా నటించి వారి యొక్క అవసరానికి మిమ్మల్ని అండగా నిలబెట్టుకోవడానికి చేసే నాటకపూర్వమైనటువంటి ప్రయత్నాలు తప్ప ఎటువంటి ప్రేమ అనేది వారిలో ఉండదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ముఖ్యంగా తల్లిని, తండ్రిని, భార్యను, భర్తను, కన్న బిడ్డల్ని మాత్రమే నమ్మండి. మిగతా వారు ఎవ్వరు కూడా మీ మంచి కోరుకునే వాళ్ళైతే లేరు. ఈ పాయింట్ కూడా అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఇటు మగవారి విషయానికి వస్తే వృషభ రాశి వారిలో చాలా మందికి కూడా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది. ఈ యొక్క డ్రింకింగ్ హ్యాబిట్ని స్నేహితులే అలవాటు చేస్తారు. ఆ స్నేహం అనే మత్తులో వీరు ఏం చేస్తారు అంటే గనక, నువ్వు మంచివాడివిరా, నీకు చాలా మంచితనం ఉంది, నువ్వేదైనా కానీ చేయగలవు, నువ్వు ఏదైనా కానీ ఒక పని తలుచుకుంటే అది పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోరు, నీలో ఆ టాలెంట్ ఉంది, నీకు ఆ సత్తా ఉంది అని చెప్పి ఇలా మనం వారానికి ఒక్కసారైనా కానీ ఎంజాయ్ చేయకపోతే ఎలాగా అని చెప్పి మనం బ్రతుకుతుంది ఈ కొంచెం తాగితే ఏం కాదులే అని చెప్పేసి ఇలా రకరకాలుగా కూడా మిమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి ఆ మత్తులో దించే స్నేహితులు ఎంతవరకు సరైన వాళ్ళు? ఈ యొక్క స్నేహం అనే ముసుగులో మిమ్మల్ని నాశనం చేస్తున్న వాళ్ళు నిజంగా మీకు స్నేహితులేనా లేకపోతే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీకు ఏదైనా కానీ ఎవరికి ఏది జరగకూడదు, అందులో ఆరోగ్యంగా ఉండాలి. పెద్దలు చెప్తూ ఉంటారు, కీడెంచి మేలెంచాలి అని చెప్పి. అలాగా మీకు ఏదైనా కానీ ముందు ఈ యొక్క మందు వల్ల అంటే డ్రింకింగ్ హ్యాబిట్ వల్ల మీకు లివర్ డ్యామేజ్ అయినా, లేదంటే కిడ్నీ ఫంక్షన్స్ ఏదైనా డ్యామేజ్ అయినా, లేదా హార్ట్ బ్లాకేజెస్ ఏమైనా వచ్చినా కానీ ఇదే స్నేహితులు జస్ట్ ఒక చుట్టం చూపులాగా మిమ్మల్ని ఐసీయూలో ఉంటే చూసి వెళ్ళిపోతుంటారు. అంతేకాని వారి జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా తీసి మీకు ఇవ్వరనమాట. వారి జేబులో నుంచి మీ కుటుంబానికి ఒక్క రూపాయి ఆదరణగా చూడడానికి మరి ఇవ్వరనమాట. అటువంటప్పుడు మీరు ఆ పొజిషన్లో ఉంటే, ఆ కండిషన్లో ఉంటే మిమ్మల్ని చూసి బాధపడేది మీ భార్య బిడ్డలు. మీరు సంపాదించుకున్న డబ్బంతా కూడా హాస్పిటల్ బిల్లుల రూపంలో అయితే పోతుంటే ఇటు బిడ్డల చదువు ఏమైపోతుంది, ఇటు భార్య అనారోగ్యం పాలైతే భార్య కూడా ఏదైనా కానీ హెల్త్ ఇష్యూస్ వస్తే ఇప్పుడు బిడ్డల పరిస్థితి ఏంటి? అండగా ఉండాల్సిన కన్న తండ్రి ఇలా చేజేతులారా ఈ యొక్క మద్యం అలవాటుకి బానిసయ్యి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటే ఎవరు కూడా అంటే భార్య బిడ్డలు ఏమి చేయలేక చేతగాని స్థితిలో నిలబడినప్పుడు ఆ కుటుంబానికి అండగా ఎవరు నిల్చుంటారు? ఎవరు కూడా ఇన్ని రకాలుగా మీరు ఆలోచించుకున్నారా? ఆలోచించుకోండి. ఎందుకంటే వృషభ రాశి వారికి ఫ్రెండ్స్ సర్కిల్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా మగవారికి ఈ యొక్క ఫ్రెండ్ అనేవారు ఇటు ముంచేస్తారు, ఇటు నిలబెడతారు. ఇటు నిలబెట్టాల కంటే కూడా ముంచేసే రకాలే మంచి మాటలతోటి వెన్నంటే ఉండి గొంతు కోసే రకాలు, తడిగుద్దతో గొంతు కోసే రకాలే చాలా ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మీ యొక్క లైఫ్లో P అనే అక్షరం ఉన్న వ్యక్తి కూడా ప్రవేశించబోతున్నారు. అది మీ యొక్క దగ్గరలో ఉన్న బంధువులోనైనా కానీ, మీరు పనిచేస్తున్న, లేదంటే మీరు ఉద్యోగం చేస్తున్న, లేదంటే మీరు వ్యాపారం చేస్తున్న ప్లేసులో మీకు దగ్గరలో ఉన్న వాళ్ళైనా కానీ, లేదంటే మీ యొక్క పాత స్నేహితులైనా కానీ, ఎవరైనా కానీ ఈ యొక్క P అనే ఒక అక్షరం ఉన్న వ్యక్తి ఒక సీక్రెట్ శత్రువులాగా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారనమాట. కాబట్టి ముఖ్యంగా మీరు గ్రహించాల్సిన విషయం ఏంటంటే కనుక ఈ అక్షరం ఉన్న వ్యక్తి కనుక మీకు ఎదురు పడితే ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ఇక P అనే అక్షరం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మంచి వాళ్ళు కాదని చెప్పడం లేదు. ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తులు చాలామంది కూడా మంచి వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది ముందు మీరు వారితో మాట్లాడుతూ తెలిసిపోతుంది ఎవరేసంటి వాళ్ళు, ఎవరి మెంటాలిటీ ఎటువంటిది, ఎవరి బుద్ధి ఎటువంటిది అని చెప్పి మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తితో మీ యొక్క పర్సనల్స్ ఏవైనా షేర్ చేసుకోవద్దు. మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి, ఇవేవి కూడా పంచుకోవద్దు. మిమ్మల్ని మీరు ఎలా అయితే ఉంటారో మీరు అలాగే ఉండండి. వారితో ఎంతవరకు వీళ్ళతోటే కాదు ఎవరితోనైనా సరే కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. పని ఏంటి, మీ బిజినెస్ ఏంటి, దాంట్లో వస్తున్న డబ్బు ఏంటి, లాభాలేంటి ఇప్పుడు మాత్రమే చూసుకోండి. అంతేకాని ఇంకే వేటి జోటికి వెళ్ళకుండా ఉంటేనే మీ యొక్క లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది. మీ భవిష్యత్తు అనేది బంగారంలా మారుతుంది.
మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సక్రమంగా జరుగుతాయి అన్న విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా ఎస్ అని అక్షరంతో జరగబోయేది ఏంటంటే కనుక మీకు మంచి జరగబోతుంది. ఎస్ అని అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానివ్వండి, మీ స్నేహితులైనా ఉన్న, సన్నిహితుల్లో ఉన్న, బంధుమిత్రుల్లో ఉన్న, ఎక్కడ ఉన్నా కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ మంచి కోరుకుంటారు కాబట్టి, అందరు కాదు కాబట్టి ఇక్కడ అందులో చెండాలని కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు, చెడు కోరుకునే వాళ్ళు ఉంటారు. మీరు మీ యొక్క అంటే ప్రతి ఒక్కరు కూడా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, మీరు మంచి కోరు వాళ్ళ చెడ్డ వాళ్ళ అని చెప్పి. ఇలా మీ యొక్క సిక్స్త్ సెన్స్ని ఏం చెప్తుంది, వాళ్ళు మంచి వాళ్ళని చెప్తుందా, వాళ్ళు చెడ్డ వాళ్ళని చెప్తుందా? వారితో మీరు కాస్త క్లోజ్గా ఉంటే మీకు కొంచెం బెటర్ అనిపించిన తర్వాత కూడా కొంతమంది స్నేహం చేసిన తర్వాత మీకు పర్లేదు మాకు మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు మీరు కంటిన్యూ అవ్వండి తప్ప ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మదు అనే విషయాన్ని అయితే వృషభ రాశి వారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్య వృషభ రాశి వారికి డబ్బు కొంచెం చేతిలో నిలబడి అని చెప్పుకోవచ్చు. దానికి కారణం కూడా వీరుకున్న చెడు వ్యసనాలు. ముఖ్యంగా మగవారికి అనేక రకాలైన చెడు వ్యసనాలు. ఇక మందు తాగడం ఒకటి, రెండవది ఏదైనా కానీ పాన్పర గుట్కా ఇవి తినే వాళ్ళైనా కానీ ఇవన్నీ కూడా అలక్ష్మి అన్నమాట. అంటే అలక్ష్మీదేవి యొక్క మీ దగ్గర నిలబడదు, దగ్గర నివాసం ఉండదు. కాబట్టి మీరు వెంటనే మానేయలేకపోయినా కానీ నిదానంగా స్టెప్ బై స్టెప్ మీరు చిన్నగా మీ యొక్క వ్యసనాలను తగ్గించుకొని అలవాటు చేసుకుంటే నిజంగా చెప్తున్నాను, మీ దగ్గర మహాలక్ష్మీదేవి కొలు ఉండి తీరుతుందన్నమాట. ఎందుకంటే మీరు అంత కష్టజీవులు. వృషభం అంటే ఎద్దు, ఎద్దు ఎంత కష్టపడుతుందో మీరు అంత కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. ఇంత కష్టపడినప్పుడు డబ్బు ఎందుకు నిలబడటం లేదంటే కేవలం అలక్ష్మీకరమైన పనులు చేయడం వల్ల. కాబట్టి చెడు వ్యసనాలకు దూరంగా ఉండి మీరు నిత్యం ఇంట్లో పూజ చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, నుదుటిన ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించండి. మీకున్న నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ లోపల ఎలా పతనమవుతున్నా కానీ పైకి మాత్రం గంభీరంగా ఎలాగైనా కానీ అందరికీ ఉన్నట్టుగా కనిపించే స్వభావం మీది. కాబట్టి అందరు కూడా మీ మీద పడి ఏడ్చే అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల నరదిష్టి అనేది తగులుతుంది. దీనివల్ల కూడా కొంత అలక్ష్మి అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఈ నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకోవడానికి కోసం ప్రతిరోజు కూడా రాత్రి ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోండి. నెలకు ఒక్కసారి అయినా సరే ఎలా నీళ్ళతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. మగవారైతే గనక కుడికాలికి, ఆడవారైతే గనక ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కూడా నుదుటిన కుంకుమని, అమ్మవారి యొక్క శక్తి కుంకుమని ధరించే ప్రయత్నం చేయండి. మీరు మీ ఇంటి కుల దైవాన్ని కనీసం ఈ శ్రావణ మాసంలోనైనా సరే దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈ 4 రోజుల విషయానికి వస్తే ఇక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నిటి పరంగా కూడా చాలా బాగుంటుంది. అది మీరు మంచి తెలివితేటలతో వ్యవహరించినట్లయితే మీ యొక్క పార్ట్నర్ ఉంటే కనుక 50-50% ఏదైనా ఉంటుంది కాబట్టి మీరు పార్ట్నర్ని కూడా కూర్చోబెట్టి ఎక్కువ పనులు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి పార్ట్నర్కి కూడా మీరు పనులు అనేటివి చెప్పండి. వారికి ఎంత వస్తుందో మీకు అంత వస్తుంది. ఎంత కష్టపడినా కానీ ఇద్దరు చివరి వరకు సమానంగా తీసుకోవాలి. అటువంటిప్పుడు మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తున్న శ్రమకు తగ్గట్టుగా మీకు ఫలితం అయితే రావాలి అంటే అలక్ష్మీకరమైన పనులకు దూరంగా ఉండండి. ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు మీద ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు అయితే ఏమీ ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమలు ఉన్న వారికి కానీ చాలా అద్భుతంగా, చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వృషభ రాశి వారు కొంచెం గట్టి ప్రయత్నాలు చేయండి. వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా మంచి డైట్, ఎక్సర్సైజ్తో పాటుగా డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ అనేది మంచిగా వాడుకుంటూ ఆరోగ్యకరమైన డైట్ తీసుకొని తగిన జాగ్రత్తలు పాటించడం వల్ల మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అనేది కలిగి తీరుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు 4 రోజుల్లో చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుంది. ఆ ప్రయాణం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి సఫర్ అవుతుంటారు. కాబట్టి టైంకి తినండి, టైంకి పడుకోండి, టైంకు ఎప్పుడు కూడా అన్ని టైంకి పనులు చేసుకుంటే మంచిగా నిద్రపోండి. ఎక్కువ ఆలోచనలు అనేవి దేని గురించి కూడా ఆలోచించకండి. ఎక్కడ అక్కడ వదిలేసేయండి. ఫ్రీగా రిలాక్స్డ్గా ఉండండి. అంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి మీరు ఆ దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు ఏది కోరుకుంటే ఆ కోరికని నెరవేరుతుందనమాట. దైవానికి ఎక్కువగా మీరు కనెక్ట్ అయితే మీరు ఏది చేయాలనుకున్న దైవానికి చెప్పి గనక మీరు ఖచ్చితంగా కూడా మీరు ఆ దైవానికి చెప్పి చేసుకోండి. ఏ పని చేసినా, చిన్న పని చేసినా, పెద్ద పని చేసినా అప్పుడు మీకు ఆ దైవం కనెక్ట్ అయ్యి మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు కూడా మీకు చూపిస్తుంది. ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా సరే ఆ దైవానికి చెప్పుకోండి. బయట ఎవరికి చెప్పుకున్నా మన వృధానండి. కాబట్టి దైవానికి చెప్పుకుంటే మాత్రం కంపల్సరిగా మీ కోరిక నెరవేరే అవకాశ మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. నమ్మకంతో భక్తితో ఎవ్వరికి మనం ఏ దైవమైనా సరే మీ ఇష్ట దైవాన్ని చెప్పుకున్నారంటే మీ కులదైవం, మీ ఇంటి దైవం, మీ ఇష్ట దైవం ఎవరికైనా సరే చెప్పుకుంటే మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే దొరుకుతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కనుక మీరు నమ్మకంతో చేసుకోండి. ఎవరిని సరే, ఎవరిని మొక్కినా సరే నమ్మకంతో మొక్కండి. ఇక ఆ వృషభ రాశి వారికి ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవ అనుగ్రహం ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏడివైనా సరే మీరు ఆ దైవాన్ని కుంకుమ ధరించి వెళ్ళండి, మీకు అంత మంచి జరుగుతుంది. ఇంకా ఎక్కువ దేవాలయాలను దర్శించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. వృషభ రాశి వారందరికీ కూడా ఆ శివయ్య అనుగ్రహం, ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను.